హలో నమస్తే, నేను journalist YNR. YS Jaganmohan Reddy సతీమణి ys bharathi reddy పైన కిరణ్ అనే టీడీపీ సోషల్ మీడియా కార్యకర్త చేసిన వ్యాఖ్యలు రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున దుమారాన్ని లేపాయి. ఆయన వ్యాఖ్యల్ని ఏ ఒక్కరూ కూడా సమర్థించే పరిస్థితి లేదు, సమర్థించేలా అటువంటి వ్యాఖ్యలు ఎవరూ చేయరు. సో ఆ వ్యాఖ్యల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కూటమి సర్కారు చాలా స్పీడ్గా రియాక్ట్ అయింది. అతనిపైన కేసు నమోదు చేసింది, అతన్ని ఇమీడియట్గా అరెస్ట్ చేసింది. సో ఈ అరెస్ట్ చేసిన సందర్భంగా కూటమి సర్కారు తీసుకున్న నిర్ణయం పైన చాలామంది హర్షం వ్యక్తం చేస్తూ వచ్చారు. మహిళలపైన ఇటువంటి కామెంట్ చేసే వాళ్ళని ఉపేక్షించకూడదు అంటూ మాట్లాడుతూ వచ్చారు. మహిళలు వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా కావచ్చు, రాజకీయాల్లో ఉన్న మహిళలైనా కావచ్చు, రాజకీయాలతో సంబంధం లేని మహిళలైనా కావచ్చు, రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకుల కుటుంబ సభ్యులు మహిళలపైన, కుటుంబ సభ్యులుగా ఉన్న మహిళలపైన కూడా ఇటువంటి పోస్టులు కామెంట్స్ చేస్తున్న వాళ్ళని ఏమాత్రం ఉపేక్షించకూడదు అనేది సర్వత్రా వ్యక్తమైన అభిప్రాయం. ఈ నేపథ్యంలోనే కూటమి సర్కారు తీసుకున్న నిర్ణయాన్ని ఖచ్చితంగా అందరూ అభినందించారు. ఆ సమయంలో కూటమి సర్కారు ఈ నిర్ణయం తీసుకుని ఆయన అరెస్ట్ చేసిన సందర్భంగా, అరెస్ట్ చేసిన తరువాత, అరెస్ట్ కంటే ముందు ఆయన మా వ్యాఖ్యలకు అరెస్టుకు మధ్య ఉన్న సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో కొంతమంది నారా బ్రాహ్మణికి వ్యతిరేకంగా పోస్టులు పెడుతూ వస్తున్నారు. ఆ మాటకొస్తే కిరణ్ అరెస్ట్ తర్వాత కూడా అటువంటి పోస్టులు ఇంకా పెడుతూనే ఉన్నారు. అది YSR Congress party organised social మీడియానా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ హ్యాండిల్సా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పాన్సర్డ్ హ్యాండిల్సా తెలియదు. కానీ ప్రధానంగా ట్విట్టర్, ఫేస్బుక్ వేదికగా చాలామంది నారా బ్రాహ్మణి పైన అనుచిత పోస్టులు పెడుతున్నారు. ఆమె క్యారెక్టర్ అసాసినేషన్ చేసే తరహా పోస్టులు పెడుతున్నారు. ఆమె పైన గతంలోనూ అటువంటి పోస్టులు పెట్టారు. గతంలోనూ అటువంటి పోస్టులు పెట్టిన సందర్భంగా కూడా journalist ynr channel ద్వారా మనం మాట్లాడుకున్నాం, వాటిని ఖండించాం, అటువంటి వాళ్ళని పట్టుకుని శిక్షించాలని కోరాం అప్పుడు ప్రభుత్వాన్ని. సో ఇప్పుడు కూడా కిరణ్ భారతీరెడ్డి పైన వ్యాఖ్యలు చేశారు కాబట్టి బ్రాహ్మణి పైన మేము పోస్టులు పెడతాం, బ్రాహ్మణి పైన మేము కామెంట్స్ చేస్తాం, బ్రాహ్మణి క్యారెక్టర్ని అసాసినేషన్ చేస్తాం, ఈ తరహా పోస్టులు పెడుతున్న వాళ్ళని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇటువంటి సైకిక్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా సైన్యంగా ఉంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తీవ్రమైన నష్టాన్ని చేకూరుస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గడిచిన ఎన్నికల్లో ఓడిపోవడానికి, గడిచిన ఎన్నికల్లో వైసీపీని సమర్థిద్దాము అని అనుకున్న న్యూట్రల్స్ కూడా భరించలేకపోయింది, తీసుకోలేకపోయింది కొంతమంది మాట్లాడిన భాష. ఆ భాష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓ సెక్షన్లో పూర్తిగా డీఫేమ్ చేస్తూ వచ్చింది. అది అప్పటి వైసీపీ సోషల్ మీడియా టీం మాట్లాడిన భాష కావచ్చు, లేకపోతే అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మాట్లాడిన భాష కావచ్చు. ఆ భాషకి యాక్సెప్టెన్సీ లేకపోవడం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రిజెక్షన్కి ఉన్న కారణాల్లో ఒకటిగా ఖచ్చితంగా చూడొచ్చు. ఇప్పుడు కిరణ్ అరెస్ట్ తర్వాత జనరల్గా న్యూట్రల్ పీపుల్లో కూడా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పైన సమర్థన వ్యక్తమవుతున్న సమయంలో 24 గంటల గడవక ముందే అతన్ని అరెస్ట్ చేసిన సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన హ్యాండిల్స్గా ఉన్న వాటిలో నారా బ్రాహ్మణి పైన తప్పుడు పోస్టులు పెట్టడం, chandrababu నాయుడు కుటుంబంలోని మిగతా వాళ్ళపైన కూడా తప్పుడు పోస్టులు పెట్టడం ఖచ్చితంగా సమర్థనీయం కాదు. ఇటువంటి సైకిక్ మెంటాలిటీ ఉన్న పర్సన్స్ని వైసీపీ కంట్రోల్ చేయకపోతే ఎన్నికల కంటే ముందు తమ పార్టీ నాయకులు మాట్లాడిన భాష, తమ పార్టీ సోషల్ మీడియా మాట్లాడిన భాష వల్ల ఏ రకమైన నష్టం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జరిగిందో అదే రకమైన నష్టం జరుగుతుంది. ys bharathi reddy పైన ఆమె పైన అటువంటి పోస్టులు పెట్టడాన్ని తప్పుపడుతూ మాట్లాడిన వాళ్ళు, ఆమె పైన జాలి పడుతూ వచ్చిన వాళ్ళంతా కూడా ఆ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో కొంతమంది పెడుతున్న పోస్టులు చూసిన తర్వాత ఆ జాలి కాస్త కోపంగా మారే పరిస్థితి ఉంటుంది. కొన్ని సెక్షన్స్కి పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని, ఆయన కుటుంబాన్ని దూరం చేసే ప్రయత్నం YSR Congress party social media వైపు నుంచి జరుగుతుంది. ఆ హ్యాండిల్స్లో పెడుతున్న వాళ్ళు మీ వాళ్ళేనా? మీ వాళ్ళు కాకపోతే స్పందన ఏంటి? మీ వాళ్ళైతే స్పందన ఏంటి? మాకు సంబంధం లేదు, ఎవరో పెట్టారు అని అనుకుని కూర్చుంటే కూడా దానివల్ల నష్టం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే జరుగుతుంది. మీ వాళ్ళు అయితే కంట్రోల్ చేయాలి, మీ వాళ్ళు కాకపోతే మా వాళ్ళు కాదు, వాళ్ళు ఎవరో తెలియదు అని చెప్పాలి. ఏది లేకుండా ఒక రకమైన ఆనందాన్ని అనుభవిస్తూ ఉందామని అనుకుంటే మాత్రం దానివల్ల జరిగే నష్టం భవిష్యత్తులో పూడ్చలేనిదిగా ఉంటుంది. కాబట్టి అటువంటి సైకోలని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అటువంటి సైకోల్ని కంట్రోల్ చేసుకోలేకపోతే ఆ పార్టీకి సంబంధించిన నాయకుల ఇళ్లలోని మహిళలు మరిన్ని అవమానాలు, మరిన్ని ఇటువంటి అనుచిత పోస్టులకు గురి కావాల్సిన ప్రమాదం ఉంటుంది. రాష్ట్రంలో రాజకీయ పార్టీలన్నీ మహిళలపైన ఇటువంటి వ్యాఖ్యలు, పోస్టులు పెడుతున్న వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని దృఢంగా నిర్ణయం తీసుకోవాలి. ఆ దిశగా ప్రయత్నం చేయాలి. ప్రభుత్వం అటువంటి నిర్ణయం తీసుకుని ప్రయత్నం చేస్తున్న క్రమంలో దాన్ని అప్రిషియేట్ చేయకపోయినా మౌనంగా ఉండాలి తప్ప దాన్ని అటాక్ చేసిన తరహాలో మళ్ళీ ఇటువంటి పోస్టుల్ని ప్రేరేపించడం, వాటిని ఎంకరేజ్ చేయటం, అవి రెండూ చేయకపోయినా మౌనంగా ఉండడం, ఈ మూడు కూడా నేరంగానే పరిగణించాల్సిన అవసరం ఉంటుంది.